హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకి వచ్చాను. ఇది మంచి మామిడికాయల సీజన్ కాబట్టి పుల్ల పుల్లగా నోటికి ఎంతో రుచిగా చూస్తుంటేనే నోరూరించే పచ్చడికి ముందుగా మనం మామిడికాయల్ని తురుము పెట్టుకుందాము. అమ్మ ఈ పచ్చడిని మనం ఊరగాయ పెట్టేటప్పుడు కొంచెం రంగు వచ్చిన కాయలు ఉంటాయి కదా, వాటిని పక్కన పెడతాం కదా, వాటితో అయితే ఈ పచ్చడి చేస్తుంది, భలే ఉంటుంది. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం రంగు వచ్చిన కాయల్ని తురుముకున్న తర్వాత ఒక కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ మినపగుండ్లు, కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక స్పూన్ నువ్వులు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఎండుమిరపకాయల్ని మన కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోండి. నేను ఇక్కడ పది ఎండుమిరపకాయల్ని వేస్తున్నాను. ఇవి అన్నీ కూడా మంచిగా రంగు వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా వేగాక ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని పెద్దగా కట్ చేసుకున్న ముక్కలు, అలాగే మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుముని, అది కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనం పల్స్ వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మనం తాలింపు పెట్టుకోవడమే. నేను ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని దాంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పచ్చడిని యాడ్ చేసుకోవాలి. పచ్చడిని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి నోరూరించే మామిడికాయ పచ్చడి అక్కడక్కడ ఉల్లి ముక్కలు తగులుకుంటూ పుల్ల పుల్లగా భలే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక రెసిపీతో కలుద్దాము. Thanks for watching.